సంఖ్యాకాండము 17వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకుందాం.
మరునాడు మోషే సాక్ష్యపు గుడారం నుండి వెళ్ళి చూడగా,
మర్నాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చియుండెను.
లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదమ పండ్లు గలదాయెను.
అది చిగిర్చి పువ్వులు పూసి బాదమ పండ్లు గలదాయెను. చాలు, దేవుడు మనతో మాట్లాడునుగాక. మోషే వెళ్ళాడు, ఇజ్రాయెల్ ప్రజల్ని తీసుకొస్తున్నాడు. ఎర్ర సముద్రం వారికి అడ్డుపడలేకపోయింది, ఆకలి వారిని ఏమీ చేయలేకపోయింది, దాహం వారిని ఏమీ చేయలేకపోయింది, రాత్రి వారిని ఏమీ చేయలేకపోయింది, పగలు వెండ వారిని ఏమీ చేయలేకపోయింది. దేవుడు వారికి తోడుగుండి నడిపించుకొస్తున్నాడు. ఇలా నడిపించుకొస్తూ వస్తూ ఉండగా దేవుడు ఏం చేశాడంటే లేవీలను ఎన్నుకున్నాడు. అహరోను సంతతిని యాజకులుగా ఎన్నుకుని వారిని పరిశుద్ధపరిచి అక్కడ నిలబెట్టాడు. ఇప్పుడు లేవీలు అందరూ కూడా యాజకులుగా అహరోను సంతతి వారు అందరూ కూడా ఏం చేస్తున్నారు? సేవ చేస్తున్నారు. లేవీల్లో ఎవరి సంతతి? అహరోను సంతతి. చెప్పాలి, లేవీ గోత్రంలో ఎవరి సంతతి? లేవీలు అందరూ కాదు, లేవీ గోత్రంలో అహరోను సంతతి సేవ చేస్తున్నారు. స్తోత్రం చెప్పాలి. ఈలోగా లేవీడు ఇంకొకడు లెగిశాడు, లేవీ వంశస్థుడు ఇంకొకడు లెగిశాడు. వాడు లెగిసి వాడి పక్షంగా ఇంకో ఇద్దరిని వేసుకున్నాడు. వీడు వాళ్ళిద్దరూ కలిసి 250 మందిని లాక్కున్నారు. ఎంతమందిని చెప్పాలి? 250 మందిని లాక్కున్నారు. వీడు వాళ్ళిద్దరూ కలిసి 250 మందిని లాక్కుని అంటున్నారు, ఏ అహరోను సంతతి వారే పరిశుద్ధులా, వారే సేవ చెయ్యాలా? ఈ సమాజంలో ఉన్న 20 లక్షల మంది పరిశుద్ధులే, ఎవరైనా సేవ చేసేయచ్చు, ఎవరైనా ధూపార్తిని పట్టుకుని వెళ్ళొచ్చు, ఎవరైనా ధూపం వేయొచ్చు, ఎవరైనా మోకరించవచ్చు, ఎవరైనా ప్రార్థన చేయొచ్చు, ఎవరైనా ఆ ప్రత్యక్షపు గుడారంలో ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళొచ్చు. మోషే ఏం చేస్తున్నాడంటే తనకు అనుకూలంగా మలుచుకుని మోషే మనందరినీ మోసం చేస్తున్నాడు. సేవ ఏళ్ళ చేయాలని వాళ్ళ పక్షంగానే మాట్లాడుతున్నాడు. సేవ వాళ్ళ చేయాలని దేవుడు చెప్పాడా? అందరూ పరిశుద్ధులే, అందరూ నీతిమంతులే, అందరూ సేవ చేయొచ్చు, అందరూ బలిపీఠం మీద ఉంచవచ్చు, అందరూ ధూపార్తిని పట్టుకోవచ్చు, అందరూ వాక్యం చెప్పొచ్చు, అందరూ పరిశుద్ధులే అని చెప్పేసి మాట్లాడుతున్నారండి వీళ్ళు. మోషేకి వదిలేసిన కోపం సిర్రనెక్కిపోయింది మరలాని. దేవుడి నామంలో వదిలేసాడు కదా కోపాన్ని, మరలా కోపం వచ్చేస్తుంది. కానీ అణుచుకుంటున్నాడు. చూద్దాం, చూడండి ఆ ముగ్గురు ఎవరో ఏమంటున్నారో. సంఖ్యాకాండం 16 అధ్యాయం 1 కాడి నుంచి 5 వచనాలు మనం చదువుదాం. 1, 2, 3, 4, 5 వచనాలు చదువుదాం.
లేవికి మునుమనుడు, లేవికి మునుమనుముడు,
ఎవరికి అంటే ఎవరు వంశంలో పుట్టాడు వీడు? లేవి వంశంలోనే పుట్టాడు. లేవీకి మునిమనముడును
కహాతుకు మనమనుడును, ఇస్హారు కుమారునగు కోరహు, రూబేనీయులలో ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములు, పెలెతు కుమారుడైన ఓనును యోచించుకుని
రూబేనీయులలో అతను కొంచెం తగ్గించిందిలో
ఇశ్రాయేలులో పేరు పొందిన
ఇజ్రాయేలీలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకి ఎదురుగా లెగిసి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకింక పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతివాడును.
సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధంగా పోగుపడి, మీతో మాకిక పనిలేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడును పరిశుద్ధుడే.
అది ఏంటి ఇలా బాధపుడు? ఈ సర్వ సమాజంలో ప్రతివాడును పరిశుద్ధుడే, అందరూ చెయ్యొచ్చు సేవ, మీతో మాకు పని లేదు, మీరు మోసం చేస్తున్నారు మమ్మల్ని. వాళ్ళే చెయ్యాల సేవ? వాళ్ళకే ఉందా అర్హత? దోపార్తిని పట్టుకునే అర్హత వాళ్ళకే ఉందా? ధర్మశాస్త్రం చెప్పే యోగ్యత మాకు లేదా? మేము పరిశుద్ధులం కదా. ఈ సర్వ సమాజంలో అందరూ ఇలాంటి భ్రమలో చాలామంది ఉన్నారండి. క్రొత్త నిబంధన వచ్చిన కాడి నుంచి అందరూ పరిశుద్ధులే, అందరూ నీతిమంతులే, ఎవరికి అభిషేకం అక్కర్లొద్దు, ఎవరికి ఏమీ అక్కర్లొద్దు, సమర్పణ అక్కర్లొద్దు, వెళ్ళి చేసేయచ్చు, ఎవరి పనులు చేసుకుంటూ సువార్త ప్రకటించేయచ్చు, సేవ చేసేయచ్చు. ఇది కోరహు అబీరాము దాతాను ఆలోచన. వాళ్ళ ఆత్మ వారిలో ఉండి నడిపిస్తుంది. కోరహు ఆత్మ, దాతాను ఆత్మ, అభిరాము ఆత్మ, ఈ మూడు ఆత్మలు వారిలో ఉండి వాళ్ళని నడిపిస్తున్నాయి. అభిషేకం అక్కర్లొద్దు అంటారు వీళ్ళు, సమర్పణ అక్కర్లొద్దు అంటారు వీళ్ళు. ఒక సమర్పణ లేకుండా, అభిషేకం లేకుండా ఇక్కడ నిలబడితే శాపగ్రస్తమైన వారిగా, మన కుటుంబాన్ని శాపగ్రస్తమైన సంతానముగా మనం మార్చుకుంటాం. అది కూడా చూపిస్తాను. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇక్కడ ఏమంటున్నాడో తెలుసా? మీరే పరిశుద్ధులా, మీరే సేవ చెయ్యాలా, సర్వ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ మాతో సహా పరిశుద్ధులే అంటున్నాడు ఇక్కడ. చదవండి.
యెహోవా వారి మధ్యన ఉన్నాడు.
యెహోవా
యెహోవా సంఘము
యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీ మీద.
మీ మీద మిమ్మల్ని మీరాలు ఇచ్చించుకొనుచున్నారనగా
అది చూసారా ఏమంటున్నారో తెలుసా? యెహోవా సంఘము మీద మీరు ఎందుకు హెచ్చించుకుంటున్నారు? మేమే సేవ చేయాలని ఎందుకు చెప్తున్నారు? మోషే చెప్పాడండి మేమే సేవ చేయాలని, దేవుడు చెప్పాడు. అవునే కదా? అహరోను సంతతి వారిదే ప్రధాన యాజకత్వం అని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. వారే ఉండాలి, వారి సంతతి వారే ఉండాలి. ఇలాగ దేవుడు చెప్తే ఇప్పుడు ఎవరి మీద పడుతున్నారు వీళ్ళు?
దేవుడు చెప్పిన మాటలు చెప్తే ఏమంటున్నారు తెలుసా? పాస్టర్ గారు అలాగే చెప్తారు, పాస్టర్ గారు అలాగే, పాస్టర్ గారు చెప్తున్నారా? మోషే చెప్తున్నాడా? ఎవరు చెప్తున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడా? మోషే మాట్లాడుతున్నాడా? ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడా? పాస్టర్ గారు మాట్లాడుతున్నారా? మాట్లాడాలి. ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి. మరి ఎందుకంటారు మీరు? వినండి. దేవుడు మాట్లాడుతున్నాడు అన్నప్పుడు భయం ఉండాలి, వినాలా? వినండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొకసారి చెప్పాలా? రైట్. దేవుని బిడ్డలారా, ఈ సర్వ సమాజం పరిశుద్ధులే. అయితే దేవుని సంఘంలో దేవుడు ఉన్నాడు. ఎందుకు దేవుని సంఘం మీద మిమ్మల్ని హెచ్చించుకుంటున్నారు మీరు? మీరు ఎందుకు హెచ్చించబడాలి? మేము ఈ కానించి మీ సంఘంలో కలం, మేము సెపరేట్గా 250 మంది నేను కన్నాను, 250 మందికి నేను రక్షించుకున్నాను, వాళ్ళతో ఉంటాం అని వీళ్ళు అన్నారండి. అప్పుడు మోషే ఏమన్నాడు చూద్దాం చూడండి.
మోషే ఆ మాట విని సాగిలపడెను.
మోషే ఆ మాట విని సాగిలపడిను.
అటు తరువాత అతడు కోరహుతోనూ వాని సమాజంతోనూ ఇట్లనెను, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును.
అటు తర్వాత అతడు కోరహుతోనూ వారి సమాజంతోనూ ఎట్లా నేను తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును.
ఆయన తాను ఏర్పరచుకున్న వానిని తన యొద్దకు చేర్చుకొనును. ఇలాగు చేయుడి, కోరహును అతని సమస్త సమూహమునైనా మీరును ధూపార్తులను తీసుకుని వాటిలో అగ్నియించి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయుడి.
కోరహును మీరును దోపార్తలను తీసుకుని వాటిలో అగ్ని ఉంచి రేపు యెహోవా సన్నిధిని వాటి మీద ధూపద్రవ్యం వేయుడి. స్తోత్రం చెప్పండి. ఈ 250 మందితో ఏం చెప్పాడు తెలుసా? సరే మీరు అందరూ పరిశుద్ధులే అంటున్నారు కదా, అందరూ సేవ చేయొచ్చు అంటున్నారు కదా, సరే రేపు పొద్దుట దేవుడు నిర్ణయిస్తాడు. ఎవడు తనవాడో ఎవడు పరిశుద్ధుడో దేవుడే నిర్ణయిస్తాడులే. మీరు దోపార్తిని చేత పట్టుకుని రండి, అందులో నిప్పులుంచుకుని రేపు పొద్దుట దేవుని మందిరానికి అన్నాడు. ఈ 250 మంది దోపార్తిని చేత పట్టుకుని వచ్చారండి. దేవుడు ఏం చేశాడో తెలుసా? దాతాను, అబీరాం, ఏమండి కోరహు, ఈ ముగ్గురు కుటుంబాలని నేల నెరతెరిపించి ప్రాణాలతో మింగేసేట్లు చేశాడు. ఈ 250 మంది అగ్ని వేసుకుని వచ్చారు కదా దోపార్తినిలో. ఆ 250 మంది దోపార్తిని అగ్ని వచ్చి ఆ 250 మందిని కాల్చేసింది. మొత్తం అందరూ చచ్చిపోయారు, అందరూ చచ్చిపోయారు. మంది చనిపోవడానికి కారణం ఏంటి? మేము పరిశుద్ధులమే, మేము సేవ చేయాలి, మాకు తెలుసు అన్నందుకే కదా ఇంతమంది చచ్చిపోయారు. ఇంత అనర్థానికి కారణం ఆ ముగ్గురే కదా. కాబట్టి నేను ఎవరిని ఎన్నుకున్నానో వారికి తెలియడం కోసం మొత్తం సర్వ సమాజ మందిరాన్ని ఇక్కడికి పోగే అన్నాడు. అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇజ్రాయేల్ గోత్రాలు 12 గోత్రాలు. ఎన్ని గోత్రాలు? ఈరోజు లేవి గోత్రం వాళ్ళు గొడవెట్టారు, రేపు పొద్దున్న ఇంకో గోత్రం వాళ్ళు గొడవ పెడతారు, ఆ తర్వాత ఇంకో గోత్రం వాళ్ళు గొడవ పెడతారు. ఎందుకు వచ్చిన తలపోటు? ఈ లేవి గోత్రాలు 12 గోత్రాల వారిని 12 కర్రలు తీసుకురమ్మని.
ఈ 12 గోత్రాల వారిని 12 కర్రలు తీసుకురమ్మను. లేవి గోత్రానికి మాత్రము కర్ర తీసుకొచ్చిన వారికి అహరోను కర్ర అని ఆ కర్ర మీద అహరోను పేరు రాయి. 12 గోత్రాలకి 12 కర్రలు వస్తాయి కాబట్టి ఏ గోత్రం పేరు వాళ్ళు ఆ కర్ర మీద రాయాలి. కానీ అహరోను కర్ర లేవి గోత్రానికి మాత్రం అహరోను పేరు రాయి. స్తోత్రం చెప్పాలి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు. లేవి గోత్రానికి ఎవరి పేరు రాయమన్నాడు చెప్పాలి, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఇప్పుడు లేవి గోత్రానికి తెచ్చిన కర్రని అహరోను పేరు రాయి అంటే లేవి గోత్రములో అహరోను మాత్రమే, ఆ సంతతి వారు మాత్రమే అనడానికి లేవి గోత్రములో నుంచి తెచ్చిన కర్రకి అహరోను పేరు లిఖించబడింది. అక్కడే నిర్ణయించేసాడు లేవీలు అందరిలో అహరోను సంతతని. స్తోత్రం చెప్పాలి గట్టిగా. చూద్దాం చూడండి, 17 అధ్యాయం 1 కాడి నుంచి చదవండి.
యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా, అనగా వారి ప్రధానులు అందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబంలో చొప్పున 12 కర్రలను తీసుకొని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయుము.
యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నువ్వు ఇజ్రాయేలుతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబమునకు ఒక్కొక్క కర్రగా, అనగా 12 కర్రలు తీసుకుని ఎవరి కర్ర మీద వారి పేరు రాయము.
లేవి కర్ర మీద అహరోను పేరు వ్రాయవలెను.
లేవి కర్ర మీద అది ఎవరి పేరు రాయాలి? లేవి కర్ర మీద మాత్రము అహరోను పేరు రాయి.
ఏలైనగా పితరుల కుటుంబంలో ప్రధానునికి ఒక్క కర్రయే ఉండవలెను.
ఎలయనగా పితరుల కుటుంబంలో ప్రధానులకి ఒక్క కర్రే ఉండవలెను.
నేను మిమ్మును కలుసుకొను ప్రత్యక్షపు గుడారంలోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను.
నేను మిమ్మను కలుసుకును ప్రత్యక్షపు గుడారంలోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను.
అప్పుడు నేను ఎవరిని ఏర్పరుచుకుందునో వాని కర్ర చిగురించును.
అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో, జాగ్రత్తగా వినాలి, వాని కర్ర సిగిరించును.
ఇశ్రాయేలీలు మీకు విరోధముగా సనుగుచుండు సనుగులు నాకు వినబడకుండా మాన్పివేయుదును.
ఇజ్రాయేలీలు మీకు విరోధముగా సనుగుచున్న చనుగుడు నాకు వినబడకుండా. ఎస్, అది కథ. స్తోత్రం చెప్పండి గట్టిగా. మేము పరిశుద్ధులమే, మేము వాడబడతాము, మేము పరిశుద్ధులమే, మేము వాడబడతాము అన్న సనుగుడు ఇంకా లేకుండా మాన్పివేస్తాను. ఎవరి కర్ర సిగిరించి బాదము పువ్వులు పూసి బాదము కాయలు కాస్తుందో వాడిని నేను ఎన్నుకున్నట్టు, వాడిని నేను ఎన్నుకున్నట్టు. చేతి కర్ర అంటే ఎలా ఉంటుందో తెలుసండి? ఈ కలర్లో ఉంటుంది చేతి కర్ర. చూసారు ఎప్పుడైనా? ఎండిపోయి ఆడి చేతిలో అరిగిపోయి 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 నున్నగా తయారైపోయి ఉంటుంది. అంటే ఆ కర్రలో ఏమీ లేదు, జీవం లేదు. ఇప్పుడు ఆ ఎండిపోయిన చేతికర్రని మన తాతగారు వాడిన చేతికర్రని తెచ్చి ఒక దుక్కున పొలంలో గుచ్చి రోజు ఎరువేసి నీళ్ళు వేసి ఎరువేసి నీళ్ళు వేస్తే అది అన్న చిగిరిస్తుందా? ఎందుకు? అందులో ఏమి లేదు, ఏమి లేదు, జీవం లేదు. కానీ ఆ రాత్రి పట్టుకెళ్ళి ఆ కర్రలన్నీ కూడా దేవుడు ఎప్పుడైతే ఎక్కడైతే కలుసుకుంటున్నాడో ఆ ప్రత్యక్షపు గుడారం దగ్గర ఆ మందసంలో, ఆ మందసం దగ్గర కర్రలు పెట్టారు.
తెల్లవారి వచ్చి చూసుకునేసరికి ఈ 12 కర్రల్లో అహరోను కర్ర, చేతి కర్ర చిగిర్చి, ఏమండి, చిగిర్చి బాదము పువ్వులు బాదము కాయలు కాసిందట. ఎంత ఆశ్చర్యమో చూడండి. జీవము లేని చేతికర్ర, ఎండిపోయిన చేతికర్ర, జీవము లేని చేతికర్ర, ఎండిపోయిన చేతికర్ర చిగిర్చింది. తెల్లవారిసరికే బాదం పువ్వులు పూసింది, బాదం కాయలు కాసింది. ఎవరి పేరుంది కర్ర మీద? అహరోను. అహరోను అనండి, అహరోను చేతికర్ర, చిగురించిన అహరోను చేతికర్ర. ఇది సబ్జెక్టు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఎందుకు చిగురించింది? చచ్చిపోయిన ఆ చేతికర్ర, జీవము లేని ఆ చేతికర్ర ఎందుకు చిగురించింది? దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి. ఈరోజు నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాంటి వాడువైనా, ఎటువంటి వాడువైనా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఒక సమర్పణ కలిగి దేవుని సన్నిధికి వస్తే, దేవుడు నిన్ను చూసి నిన్ను వాడుకోవాలనుకుంటే, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్న దేవుడు నిన్ను లేవనెత్తగలిగిన సమర్థుడు. నేను చాలా సమస్యల్లో ఉన్నానండి, ఇబ్బందుల్లో ఉన్నానండి, ఇరుకుల్లో ఉన్నానండి, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నానండి అంటే దేవునికి అసాధ్యమైనది ఏముంది బిడ్డ? దేవునికి అసాధ్యమైనది ఏముంది? ఒక రాత్రిలో ఎండిపోయిన ఒక చేతి కర్ర చిగురించి బాదము పువ్వులు పూసి బాదము కాయలు కాసిందంటే నీ జీవితము ఒక్క రాత్రిలో కాదు, ఒక్క క్షణంలో మార్చగలడు నా దేవుడు. ఒకే ఒక్క క్షణంలో మార్చగలడు. ఆయన దృష్టిలో పడు, ఆయన ఆలోచనలోనికి వెళ్ళు, ఆయన తలంపుల్లోనికి వెళ్ళు. ఒకే ఒక్క రోజున, ఒకే ఒక్క రాత్రి ఆ కర్ర ఏ విధముగా మార్చబడిందో, ఆశీర్వాదకరంగా చిగురించబడిందో, అదేవిధంగా నీ జీవితాన్ని కూడా చిగురింప చేయగలిగిన దేవుడు నా దేవుడు. మోడు బారిన నీ జీవితాన్ని, పనికి మాలిన నీ జీవితాన్ని, ఎండకపోయిన నీ జీవితాన్ని మరలా చిగురింప చేయగలిగిన వాడు నా దేవుడు. నువ్వు ఇక్కడ నమ్మగలిగితే, విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళగలిగిన వాడు నా దేవుడు. ఎండిపోయింది నా బ్రతుకు, ఎందుకు పనికిరాదనుకున్నాను నా బ్రతుకు, ఇంకా మట్టి పాలవ్వలసిందే నా దేహం అనుకున్నాను. అటువంటి సమయంలో ఒక రాత్రికి రాత్రి మార్చేశాడు నా జీవితాన్ని. స్తోత్రం చెప్పండి. చచ్చిపోయి మరణ పడక మీద ఉన్న నన్ను దేవుడు ఒక రాత్రి నాతో మాట్లాడి ఒక వెలుగు నా పడక చుట్టూ కమ్ముకుని, ఆ వెలుగులో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్న నాకు దేవుడు మాట్లాడి ఆ మాట ద్వారా నన్ను నిలబెట్టి బ్రతికించేశాడు. ఆ మాట, ఆ రాత్రి దేవుడు నన్ను దర్శించడం, మరణాన్ని నుంచి నా పరిస్థితులన్నీ మారిపోయాయి.
మూయబడిన ద్వారాలన్నీ తెరవబడ్డాయి. అద్భుతమైన రీతిలో అనారోగ్యంతో పడి ఉన్న నేను ఆరోగ్యవంతుడయ్యాను. ఒక్క రాత్రిలో కథ మొత్తం మారిపోయింది. అసాధ్యమైంది ఏముంది నా తండ్రికి? అసాధ్యమైంది ఏముంది నా తండ్రికి? అయిపోయింది నా బ్రతుకు అనుకుంటున్నావా? ఇంకా అయిపోయింది నా జీవితం అనుకుంటున్నావా? ఒక్క రాత్రి చాలు కథ మార్చేయడానికి. స్తోత్రం చెప్పండి గట్టిగా. చిగురిస్తావు, ఎండిపోవు, నాశనం అవ్వవు, నీవు అంతమవ్వవు. దేవుని నామములో చిగురించబోతున్నావు, వాడబడబోతున్నావు. ఇది వాస్తవం. అర్థమవుతుందా?